హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. Welcome to BSR vlogs.
Time వచ్చేసి 10:30 అవుతుంది ఫ్రెండ్స్. బతుకమ్మ కంప్లీట్ అయిపోయింది. ఈ బతుకమ్మ కంప్లీట్ అయిపోయింది. వచ్చిన తర్వాత పిల్లలకు చలనం ఉంటే ఆల్రెడీ పెట్టేస్తే తిన్నారు, పడుకున్నారు వాళ్ళు. ఇక మా అమ్మగారు హైదరాబాద్లో నేనే చేస్తా, ఇక్కడ వస్తా నేనేనా అని చెప్పంటే సరే అమ్మ నువ్వు కూర్చో అని చెప్పి ఆమె కోసం నేను రెడీ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇక నాకు పొయ్యి మీద వేసింది అన్న. దీని గంట గంట ఇదేనా అమ్మ గంట దీన్ని ఇంకా మార్కాలు ఉన్నాయి.
అది కాదు, అది ఆమ్లెట్కి వేడి అన్నం చేసి.
ఆమ్లెట్దా ఇది పెట్టాలా? ఇక హైదరాబాద్లో నేనే ఇక్కడ నేనే వండాలనా అని చెప్పంటే సరే అమ్మ ఇప్పటిదాకా నువ్వు బతుకమ్మ అన్నావు కదా, కొంచెం రెస్ట్ తీసేసుకో, మొత్తం నీకు వండి వార్చి పెడతా నేనే అని చెప్పన్నా. సరే అని చెప్పి అక్కడ వండుకుంది ఫ్రెండ్స్. చూసిరా, ఇప్పుడు నేను ఆమెకు వంట చేసి పెట్టాలి, అది నా బాధ్యత. హైదరాబాద్లో నేనే చేస్తున్నా, ఇక్కడ నేనే చేస్తున్నా అని చెప్పి అన్నది కదా, అందు గురించి అని చెప్పి గుడ్లు ఆమ్లెట్ మనకు అనిపిస్తాను ఆ నెంబర్లని. ఆమ్లెట్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. మధ్యాహ్నం సొరకాయ కర్రీ ఏమో ఉంటే ఆల్రెడీ పిల్లలు తిరిగి పడుకున్నారు. అరే ఈ గంట ఇన్నే ఉందా? ఇది అయింది కావచ్చు అమ్మా, దా పంపురా. ఇక నువ్వు చేసేది ఏందంటావా? దగ్గు బాగా వస్తుంది. ఏం తింటావు? చాక్లెట్లు బిస్కెట్లు బాగా తింటావు, పూరాలకు తెచ్చిపెట్టినాయి, ఇక దగ్గుతాను అంతే కదా. పూల పూల ఆమ్లెట్ వేసుకోవాలి. ఈ వేడి వేడి రైస్లకు కొంచెం పప్పు రైస్ మిగిలిందనమాట, ఆ పప్పు కర్రీ మిగిలిందనమాట. దాంట్లోకి అంచుకు ఆమ్లెట్లు ఉంటే బాగుంటాయి అని చెప్పి నేనే సజెషన్ ఇచ్చిన ఆమెకు. ఆమెకి ఇస్తే సరే అని చెప్పి ఒక 3 గుడ్లు తెచ్చినాము. 2 ఒకటి ఒట్టి పోసి అయితే ఉల్లిగడ్డ ఒట్టి పోసుకున్నాను నేను. ఆమెకు ఉల్లిగడ్డ అవసరం లేదు అని చెప్పంటే ఇక నా ఒక్కనికి ఒక ఉల్లిగడ్డ కోసుకొని పెట్టుకున్నా. ఇక ఇప్పుడు ఆమె వస్తుంది. రామ్మా, నువ్వు రాందిడే, నువ్వు రాంది వెళ్ళేటట్లేదు.
అన్నం ఉందా? అన్నం అయిందా? మెత్తగా అయితే తినబుద్ధి కాదు. నాకు ఇవన్నీ తీసుకునే ఓపిక కూడా లేదు ఇప్పుడు అస్సలు.
బతుకమ్మ ఎట్లయిందమ్మా?
బాగా టైం అలసిపోయినా.
ఫుల్ ఎంజాయ్ చేసినావు, మస్తు డ్యాన్స్ చేస్తున్నావు మొత్తం.
అటు అటు ఇటు నడుచుడు వల్ల అయితలేదు.
దగ్గు బాగా అవుతుందమ్మా. ఇవన్నీ దాన్ని వంచు.
కింద పెట్ట.
లోకంలో పుట్టింది. ఈ ఆమ్లెట్ వేస్తే తినాలి ఇప్పుడు వేడి వేడి అన్నంలో.
ఇంత రెస్ట్ ఉందా? పొద్దుగాల సంధి 4 గంటల 3:30 లేచిన నేను ఇవాళ.
మార్నింగ్ 3 గంటలకు లేచిందంట ఫ్రెండ్స్. 3 గంటలకు లేచి ఆమెకి ఇప్పటిదాకా పని ఓడవలేదు. అయినా నేను చాలా మటుకు హెల్ప్ చేసిన ఫ్రెండ్స్, లేని మాట ఎందుకని.
ఏం చేసినావు ఇవాళ?
అగో నేను బతుకమ్మ పెరచలే
అంటే నిన్న తెచ్చినవి అయితే బల్లెక్కలు దించుడు, అవి చదువుడు నీ పనా నా పని అది?
మరి. అది చూడండి ఫ్రెండ్స్, అవి ఇంతకుముందుకు ఎట్లుండే ఇప్పుడు అదంతా చదివేసిన నేను. దాని కింద సంచులు అవి ఇవి కచరా పట్టి ఉంటే ఫ్రిడ్జ్ బండికలు తీసుకొచ్చి ఈడ పెట్టిన. ఇంకేం చేయాలి, ఆ వెంకటేశ్వర స్వామి ఫోటో అక్కడ కొట్టిన. చిన్న చిన్న పనులు ఎన్నో చేసిన. చిన్న చిన్న ఎందుకు అవి చాలా పెద్ద. ఇక్కడ నేను చెప్పుకోను, నేను కష్టం చేస్తున్నా అని చెప్పి చెప్పుకోను, ఆమెనేమో చెప్పుకుంటుంది అనమాట. మార్నింగ్ 3 గంటలకు లేచిందట. ఎవరు లేవమన్నారు ఫ్రెండ్స్? నేను 6 గంటలకు లేవమన్నా. 6 గంటలకు లేస్తే పని కాపోనా, అంత తొండి చేస్తుంది.
ఏమైతుంది?
మెల్ల మెల్ల చేతులు కలుతాయమ్మా. 10:30 అవుతుంది. రేపు గ్యాప్ వస్తుంది కదా, దసరా మధ్యలో గ్యాప్ వస్తుంది కదా ఫ్రెండ్స్. ఆ గ్యాప్ రోజు
ఏం గ్యాప్ ఏమో పో, రేపు నడితే అయ్యే పో.
రేపు రెస్ట్ తీసుకో, కొంచెం లేట్గా లేచినా పర్వాలేదు రెస్ట్ తీసుకో అమ్మా అని చెప్పి అన్న. అందు గురించి కొంచెం లేట్ అయినా కానీ తినేసి పడుకో. మళ్ళీ కడుపులో మార్నింగ్ అక్కడ టిఫిన్ చేసిన అలవాటుకి ఎట్లా అంటే ఈ 6, 7 కాగానే ముఖాలు కడిగితే ఆకలి అవుతుంది. నేను పాలు తెచ్చి చాయ్ ఇట్లా అన్నీ పెట్టుకొని నేను తాగుతా కాదుపో అంటే, కానీ మీరైతే కొంచెం లేట్గా లేచినా పర్వాలేదు అని చెప్పి అన్న. పిల్లలతో కొంచెం అలసిపోయి ఉన్నారు కదా ఆడుకొని అట్లా అని చెప్పి సిరమ్ ఆడుకోలేదు, మరి వెనక గారే ఆడుకున్నారు.
వాళ్ళు ఏమో ఆడుకోలే.
నాకు ఒకటేనా అమ్మ ఉల్లిగడ్డతోటి
ఇలా రెండు పోసినా
రెండు వచ్చినావా? నేను ఒకటే అనుకున్నా. ఇది అంత ఎందుకు వస్తుంది ఇట్లా పచ్చిగా?
అటు సైడ్ నుండి వాటర్ వస్తుంది.
అంత కొంచెం పెద్ద అయిపోయినావమ్మా, ఒకటే కాడ గట్టిగా ఉంటుంది దొడ్డుకు దొడ్డు.
చెయ్యి.
దీనికి కాదు, దీనికి పని చెప్పాను. దగ్గు బాగా అవుతుంది నాకు.
ఇక దీనికి అది నిద్ర పట్టదు ఇక.
ఈ పెంచు బాగా బరువు ఉంది ఏందమ్మా,
అవును,
ఇంత బరువు ఉంటుందా?
100 రూపాయలకు కొనుక్కొచ్చిన షాపులో
మురిగి చౌక్లో, చార్మినార్ పక్కకు మురిగి చౌక్లో కొనుక్కొచ్చినాం ఫ్రెండ్స్. ఇది
100.
100 రూపీస్.
దాన్ని నూనె రాని కాడ వేస్తే ఎట్లా వస్తుంది?
అరే రే నూనె ఉండగానే అన్నా చెప్పవా మరి? నాకెవరుగా అంత పెద్ద పెద్ద వంటకాలు చేసినోని కాదే నువ్వు చెప్పవే. సైడ్లో పోయి ఇప్పటికే నూనె అమ్మ కొంచెం.
వస్తుంది.
ఓపిక లేకపోతే నిద్ర వస్తుంది కానీ.
ఫుల్ ఫుల్ ఎంజాయ్ చేసినావు నువ్వైతే. ఓకే నీ కథ ఏందో అంటావు.
నిజంగా డాడీ.
ఫ్రెండ్స్ ఇక తిని పడుకుంటాం. ఇప్పటికైతే ఇద్దరం అలిస్ట్ అయి ఉన్నాం కాబట్టి కొంచెం అయితే ఇక వీడియో చేసే అంత ఓపిక వస్తలేదు ఫ్రెండ్స్. ఇక ఆమెకు కొంచెం ఆడి ఆడి ఉంది కాబట్టి అలిస్ట్ అయి ఉంది. ఇప్పుడైతే ఈ వీడియో ఇంతతోటి కంప్లీట్. మళ్ళీ కొత్త వీడియోతోటి కలుద్దాం. Okay bye friends. Omelette ఎట్లుందో ఒకసారి కామెంట్ చేయరి. ఉప్పు వేసినావు అమ్మ దీనిలో?
ఏమో.
అక్క మర్చిపోయినా ఎట్లా? ఓ నీ అంక అమ్మ
ప్లేట్ తెచ్చుకో, ప్లేట్ తెచ్చుకో, అలానే
ఇప్పుడైతే డౌట్ వస్తుంది నాకు కూడా.
వేసినానే. వేసిన డాడీ. ఏ లేదా? వేసిన.
వేసిన super. Okay bye friends.